Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి న్యూ బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నెక్ ఫోల్డింగ్ చేసేప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తారో, అదేవిధంగా మిస్టేక్స్ చేయకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది క్లాస్ అనమాట. ప్లీజ్ ప్లీజ్ don't skip అండి, please like, share, subscribe. So ఇక్కడ వచ్చేసి నేను డబుల్ ఫోల్డింగ్ చేసేసి చిన్న క్లాత్ తీసుకొని ఇక్కడ 5 ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకున్నాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి లైట్గా కట్ చేసుకున్నానండి. సో నెక్ వచ్చేసి ఇలాగ రౌండ్ షేప్ ఇచ్చేసాను. సో నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. సో ఇలాగా మార్జిన్ చేసేసుకొని కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నెక్ బెల్ట్ వేయాలి కదా, ఈ నెక్ బెల్ట్ కోసం ఒక 1 ఇంచ్ మెజర్లో స్ట్రైట్గా మనకి ఎంత అవసరం ఉంటే అంత క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకోండి. సో ఇది ఇలాగా సాగినట్టు ఉండాలన్నమాట, ఓకేనా. సో దీనికోసం ఇప్పుడు మనం ఒక పావు ఇంచు మెజర్ తీసేసుకొని స్ట్రైట్గా మార్జిన్ చేసేసుకొని వేసుకోండి, లేదంటే మార్జిన్ చేయకుండా అయినా వేసుకొని తీసుకోవచ్చు. అయితే ఇక్కడ టేప్ మెజర్స్ మీరు పావించు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు ఎలా తీసుకోవాలో తెలియదు కదా, దాన్ని చూపిస్తానమాట. ఇక్కడ టేప్ తీసుకోండి. టేప్ తీసుకున్న తర్వాత మీరు మెజర్ చూపించేప్పుడు ఇలాగా ఇక్కడ నుండి 1 ఇంచు, అలాగే 2 ఇంచెస్కి తీసుకుంటే 2 ఇంచెస్, ఇలా ఇంచెస్ పట్టాలి. అదేవిధంగా ఇక్కడ నేను పావించు చూపిస్తున్నాను. ఈ మిడిల్ లైన్ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ అండి. ఇలా అలాగే ఇక్కడ చివరి లైన్ ఉంది కదా, ఇది వచ్చేసి ముప్పావు ఇంచ్ అనమాట. సో టోటల్గా పట్టేస్తే ఒక 1 ఇంచ్ మెజర్ అనమాట. ఇక్కడ నుండి 1.25, 1.5, 1.75 ఇంచు అలాగా పట్టాలన్నమాట. మనం రెండో నెంబర్కి వస్తే 2 ఇంచులు అనమాట. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనం పావు ఇంచు మెజర్ అనేది తీసుకోవాలి. ఓకే, హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ అనమాట. సో ఇది మెజర్ చేసేప్పుడు బిగినర్స్ ఎలాంటి మిస్టేక్స్ చేస్తారు అనేది చూపిస్తాను. సో ఇక్కడ మనం మార్జిన్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ లైట్గా స్టిచ్ అనేది వేశారు. ఈ బిగినర్స్ ఏం చేస్తారు అని అంటే అసలు ఆపరు, ఇంకా స్టిచ్ వేస్తున్నారు అని అంటే ఎక్కడా కూడా ఆపడం అనేది ఉండదు అన్నట్లు స్ట్రైట్గా స్టిచ్ అనేది వేస్తానే వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళకి క్లాత్ అటు ఇటు వెళ్ళిపోతుందా, లేదంటే కుట్ట అనేది మిడిల్ పడుతుందా, సైడ్కి వెళ్ళిపోతుందా, క్లాత్ బయటికి వస్తుందా, ఫోల్డింగ్ చేసేప్పుడు క్లాత్ మనకి ఎక్స్ట్రా మిగులుతుందా, ఇవి ఏవి ఆలోచించారండి. డైరెక్ట్గా వేయడం ఒకటే తెలుసు, ఇంకా ఇది కంప్లీట్ అయిందా లేదా అనేది. ఎందుకంటే స్వయంగా నేను అనుభవించాను కాబట్టి నా దగ్గర వచ్చే స్టూడెంట్స్కి అలా తెలుసు అన్నమాట. సో ఇలాగా కుట్టడం అయిపోయిందా, ఇంకా ఫోల్డింగ్కి వచ్చేసరికి ఇంకా చూపిస్తారనమాట, ఇలా వేసేసాం కదా అని. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ వీరు చేసే మిస్టేక్స్ ఏంటంటే ఇక్కడ మార్జిన్ చేసుకున్నారు కాబట్టి స్ట్రేట్ లైన్ అనేది వచ్చింది. తర్వాత వచ్చేసి హాఫ్ ఇంచుకి పెరిగిందనమాట. తర్వాత వచ్చేసి పావు ఇంచుకి వచ్చింది. ఇలాగ రౌండ్ షేప్స్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి నచ్చినట్టు ఇలా స్టిచ్ అనేది వేసేస్తూ ఉంటారు. ఒక దగ్గర వెడల్పుగా, ఒక దగ్గర సన్నగా, అలాగే క్లాత్ వచ్చేసి బయటికి వెళ్ళిపోయినట్టు, రెండు సమానంగా రాకుండా ఉండేటట్టు ఇలాగా వస్తుందన్నమాట. సో ఇది వేసేప్పుడు డబ్బా షేప్లు కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటి మిస్టేక్స్ కూడా వస్తాయన్నమాట. సో చివరికి వచ్చేసరికి మధ్యలో నుండి అంటే మనం తీసుకున్న మెజర్ వచ్చేసి 1 ఇంచ్ అయితే ఆ 1 ఇంచ్లో నుండి హాఫ్ ఇలా స్టిచ్ చేస్తే ఫోల్డింగ్ ఎలా వస్తుంది అసలు? సో ఇలా ఫోల్డింగ్ చేసేసి డైరెక్ట్గా ఇంకోసారి ఫోల్డ్ చేసేసి స్టిచ్ డైరెక్ట్గా వేసేస్తారు. అలాంటి ప్రయోగాలు కూడా చేస్తారనమాట. సో లేదు అంటే ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది కదా క్లాత్ మధ్యలో, అది కట్ చేసేసి డైరెక్ట్గా ఇలా పెట్టేసి ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఫోల్డింగ్ చేయడము, లేదు అంటే డైరెక్ట్గా స్టిచ్ వేసేయడము. సో ఇలాగా స్టిచ్ కరెక్ట్గా రానప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసినా కూడా నీట్గా కనిపించదు. ఓకే, ఒక దగ్గర సన్నగా వస్తుంది, ఒక దగ్గర వెడల్పుగా వస్తుంది స్టిచ్. అలాగే ఇక్కడ షోల్డర్ లెంత్ మీరు హాఫ్ ఇంచ్కి ఇలా స్టిచ్ వేశారనుకోండి, ఈ షోల్డర్ లెంత్ అనేది సన్నగా అయిపోతుంది. అదేవిధంగా మనం నెక్ ఫోల్డ్ చేసేప్పుడు ఈ లెంత్ అనేది మనం పావించు మెజర్ అనేది ఫోల్డింగ్ చేస్తే నీట్గా వస్తుంది. అదే హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేశారనుకోండి, లుక్ అనేది మొత్తం షేప్ అవుట్ అవుతుంది. సో అది చూసుకోండి, ఓకేనా? సో ఇలాంటి మిస్టేక్స్ రాకుండా నీట్గా మార్జిన్ చేసుకుంటూ వేసుకోండి. లేదు అనుకుంటే నేను ఇక్కడ చూపించే విధంగా మీరు లెంత్ అనేది ఎంత తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనేది చూసుకోండి, ఓకేనా? మార్జిన్ అయినా వేయండి, లేదంటే లెంత్ అయినా చూసుకోండి. ఓకే, ఇలాగా నేను సమానంగా వచ్చేట్టు రెండు కూడా సమానంగా ఇలా పెట్టుకోండి. అయితే ఇక్కడ మనము పాదాన్ని సెట్ చేసుకున్నాం కదా, పాదం దగ్గర ఇక్కడ దగ్గర నుండి చూపిస్తున్నాను నేను, మీరు కనిపిస్తుంది కదా ఈ సైడ్ క్లాత్ వచ్చింది, లైట్గా వచ్చింది క్లాత్. అలా చూసుకోవాలన్నమాట. లైట్గా మీ పాదం పక్కనే లైన్ వచ్చింది కదా సన్నగా, ఈ పాదాన్ని అలాగే నీడిల్ని సైడ్ క్లాత్ని ఈ మూడింటి పైన మాత్రమే మీకు కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. ఇక్కడ ఈ బెల్ట్ ఏదైతే ఉందో ఈ బెల్ట్ని ఇలా లాగొద్దు. ఓకే, తర్వాత కింది క్లాత్ని కూడా లాగొద్దు. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా సైడ్కి క్లాత్ ఎంత వస్తుంది అనేది మాత్రమే మీరు అబ్జర్వ్ చేస్తూ స్టిచ్ వేయాలి. ఒక్క సెకండ్ అటు ఇటు చూసినా కూడా మీ నెక్ మొత్తం షేప్ అవుట్ అవుతుంది. నాకు ఇక్కడ కింద బాబిన్లో థ్రెడ్ అనేది తట్టుకుంది, సో దాంతో ఇలాగా కుచ్చులాగా వస్తుంది క్లాత్. సో అది సరి చేసేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు రౌండ్ షేప్ దగ్గరకు వచ్చేసరికి రౌండ్ షేప్ అనేది ఇలాగా నీట్గా ఒకే విధంగా రావాలంటే ఇక్కడ రైట్ హ్యాండ్ నుండి క్లాత్ అనేది ఇలాగా జరిపేసుకోండి. ఓకే, ఇలా జరుపుకుంటూ కొద్ది కొద్దిగా, మీరు బిగినర్స్ కాబట్టి ఇలాగా కొంచెం కొంచెం కుట్టుకుంటూ వెళ్ళండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, మనం ఎలాంటి మార్జిన్స్ అనేవి చేయలేదు. ఇలాగా మీరు సైడ్ మెజర్ అనేది కరెక్ట్గా చూసుకున్నారనుకోండి, లైన్ ఇలాగా స్ట్రెయిట్గా కరెక్ట్గా వస్తుంది. మనకి ఎక్స్ట్రాస్ ఏవి రావన్నమాట. క్లాత్ బయటికి వెళ్ళిపోవడం, క్లాత్ అటు ఇటు వెళ్ళిపోయి మనకి స్టిచ్ అనేది కరెక్ట్గా రాకుండా అలాంటివి ఏమీ కనిపించవు అనమాట. సో మీరు ఇలాగా రౌండ్ షేప్ వేసుకున్న తర్వాత ఇలా కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఓకే, సో ఇలా రావాలన్నమాట. థ్రెడ్ వరకు కట్ చేయొద్దు.
సో థ్రెడ్కి కొద్దిగా క్లాత్ కొద్దిగా గ్యాప్ ఉండేట్టు చూసుకొని మీరు వేసుకోండి. ఇలాగ క్లాత్ని ముందుకనేసి మీరు ఫోల్డింగ్ చేయండి, కిందికని మాత్రం లాగొద్దు. ఓకే, బెల్ట్ క్లాత్ ఎప్పుడు కూడా కిందికని లాగొద్దు. మీరు ఇలాగా కరెక్ట్గా సమానంగా మనం వేసిన స్టిచ్కి సమానంగా వేసుకొని చివరి నుండి స్టిచ్ అనేది వేయండి. సో ఇలాగా ఫోల్డింగ్ నీట్గా మన సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ డబుల్ ఫోల్డింగ్ స్టిచ్ అనేది వేయండి. ఇక్కడ రౌండ్ షేప్ వచ్చింది కదా, ఈ రౌండ్ షేప్ తిరగడం కోసం ఇక్కడ క్లాత్ ఉంది కదా, సో ఫస్ట్ వేసింది దాన్ని ఇలాగా లైట్గా లాగండి. మరీ గట్టిగా పట్టేసి లాగేశారనుకోండి క్లాత్ మొత్తం సాగుతుంది. సో ఇది కాటన్ క్లాత్ కదా, సాగుతుంది తొందరగా. సో అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఇలాగా రౌండ్ షేప్ వచ్చేంత వరకు, కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాగ కరెక్ట్గా జస్ట్ ఇలాగ లాక్కుంటూ స్టిచ్ అనేది కంప్లీట్ చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన దగ్గర లాగకున్నా అవసరం లేదు, డైరెక్ట్గా స్టిచ్ అనేది వేసేయండి. ఇక్కడ ఏంటంటే మిస్టేక్, మీరు లెంత్ చూసుకున్నారు కదా, ఇది చివరి నుండి వేశారు కాబట్టి ఇలాగ రౌండ్ షేప్ అనేది నీట్గా వచ్చింది మీకు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసరికి మీరు చివరికి వచ్చేసరికి ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, ఏదైతే ఏముంది స్టిచ్ అయితే వేసాం కదా అనేసి. సో ఇలాంటిది దగ్గరికి వేశారనుకోండి, ఇక్కడ క్లాత్ అనేది ఈ చివరి నుండి వేయకపోవడం వల్ల ఇలా లేస్తుంది క్లాత్ అనేది. అది మనకి అవుట్ సైడ్ వచ్చేసరికి ఇలాగ బయటికి కనిపిస్తుంది అనమాట, ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. సో అలాంటి మిస్టేక్స్ చేయకుండా చివరి నుండి మీరు స్టిచ్ అనేది వేశారనుకోండి, పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది. సో ఇదన్నమాట. So please like, share, subscribe అండి. Thanks for watching.